హలో అండి అందరికీ, welcome back to our channel. This is Yashu 2015. నేనైతే ఇక్కడ పిల్లల కోసం అయితే మంచి హెల్తీ స్వీట్ అయితే చేస్తున్నాను అనమాట. అదేంటంటే నువ్వుల చెక్కి అనమాట. మనకు నువ్వులు హెల్త్ చాలా మంచిదండి. ఇందులో అయితే కాల్షియం అయితే ఉంటుందన్నమాట. తెల్ల నువ్వుల కంటే నల్ల నువ్వుల్లో ఎక్కువ కాల్షియం ఉంటుంది. నల్ల నువ్వులు చాలా మంచిదండి హెల్త్కు. సరే అయితే ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ ఒక బాండీలు తీసుకొని బాండీలో కొంచెం నీళ్ళైతే వేసి వేడి చేసి అయితే పడేయాలండి. ఎందుకంటే మనం అందులో కర్రీస్ అని చేస్తుంటాం కదా, కారం అయితే ఉంటుందండి, అందుకనమాట. తర్వాత అదే బాండీల్లో ఒక కప్పు నువ్వులు అయితే తీసుకొని అందులో నెయ్యి కానీ నూనె కానీ ఏమి లేకుండా నువ్వులను అయితే మనం వేడి చేసుకోవాలండి. అవి కొంచెం చిట్టుపట్లాడేంత వరకు అయితే మనం నువ్వులు వేడి చేసుకుని తర్వాత ఒక ప్లేట్లోకి అయితే వేసుకుని అవి కొంచెం చల్లార్చి పెట్టుకోవాలండి. తర్వాత పాకం కోసం ఒక కప్పు నువ్వులకి ఒక కప్పు బెల్లం అయితే తీసుకోవాలండి. అదే బాండీల్లో ఒక కప్పు బెల్లం వేస్తే హాఫ్ కప్పు అయితే వాటర్ అయితే వేయాలన్నమాట. బెల్లం కరిగిన తర్వాత అందులో అయితే యాలకల పొడి కూడా వేయాలండి. 10-20 మినిట్స్ అయితే కలిపుతూనే ఉండాలి. తర్వాత అయితే మనకు పాకం అయితే వస్తుందండి. చూడండి, పాకం చెక్ చేసుకోవడం కోసం మనం పక్కనే ఒక ప్లేట్ పెట్టి అందులో కొంచెం వాటర్ అయితే వేసి మనం పాకం అయితే చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఇప్పుడైతే మనలో ఉన్న సైంటిస్ట్ని అయితే ఇంకా బయటకు తీయాలన్నమాట పాకం పట్టడం కోసం. ఈ వీడియో కానీ మా అత్త చూస్తుందంటే ఇంకా నెక్స్ట్ ఏ పండుగ వచ్చినా నా చేతే పాకం పట్టిస్తుంది. ఎందుకంటే ఏ పండుగ వచ్చినా నాకు మా అత్తకైతే కొంచెం యుద్ధం అయితే జరుగుతుందండి. ఇంకెప్పుడు నేర్చుకుంటావు ఇంకెప్పుడు నేర్చుకుంటావు అని మా అత్త అంటూనే ఉంటుందన్నమాట. చెక్కీలు మనకు పర్ఫెక్ట్గా ఉండాలంటే ముదురు పాకం అయితే కావాలండి. లేత పాకం వచ్చిందంటే చెక్కీలు బాగా రావన్నమాట. చూడండి, మనం ఇట్లా చేత్తో అంటున్నప్పుడు అది ఉండలాగా అయితే మనకు వచ్చిందంటే పాకం పర్ఫెక్ట్గా ఉందన్నమాట. ఇక్కడైతే నాకు ఇంకా పాకం అయితే రాలేదండి. చాలా ఈజీ అండి పాకం పట్టడం. నాకు ముందు తెలియక చాలా కష్టం అనుకుంటూ ఉన్నాను అనమాట. ఏదైనా చేస్తే ఈజీగా ఉంటుంది. చూడండి, ఇలా అన్నప్పుడు మనకు అది ఉండలాగా చేతిలోకి వచ్చే మనకు పాకం పర్ఫెక్ట్గా ఉందన్నమాట. చూడండి, ఇప్పుడైతే నాకు పాకం అయితే వచ్చేసిందండి. ఇలా ఉండలాగైతే రావాలి. తర్వాత ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసి అందులో మనము ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వులను అయితే అందులో వేసేయాలండి. స్టవ్ అయితే ఆఫ్ చేసిన తర్వాత వేయాలి నువ్వులు. చూడండి, నువ్వులు అలా వేసేసి రెండింటిని బాగా మిక్స్ చేయాలన్నమాట. ఇలా రెండింటిని బాగా మిక్స్ చేసేయాలి. తర్వాత ఒక ప్లేట్ తీసుకునేసి ఆ ప్లేట్కి నూనె కానీ లేదంటే నెయ్యి కానీ రాసేయాలన్నమాట. బాగా అంతా అప్లై చేసేయాలన్నమాట. ఇలా అప్లై చేసిన తర్వాత మనం ఆ మిశ్రమాన్ని అంతా దీంట్లో వేడిగా ఉన్నప్పుడే ఈ ప్లేట్లో అయితే వేసేయాలన్నమాట. చూడండి, ఇలా ప్లేట్లో అయితే వేసుకొని కట్ చేసుకోవాలండి. ఉండలుగా అయినా చేసుకోవచ్చండి, కానీ అవి కొంచెం వేడిగా ఉన్నప్పుడు ఉండలు అయితే చేయాలి. చేయి కాలుతుందనేసి నేనైతే ఇలా ప్లేట్లో వేసి కట్ చేశాను అనమాట. చాలా ఈజీ అండి. మనకి ఇంకా చెక్కీలు అయితే రెడీ అయిపోయాను అనమాట. మా పిల్లలిద్దరికి మా హస్బెండ్ కూడా చాలా బాగా నచ్చాయి. చాలా ఈజీ అండి. ఇవి చేయడానికి ఎక్కువ టైం కూడా ఏం పట్టదండి. బెల్లము నువ్వులు ఉంటే మనము ఒక హాఫ్ అన్ అవర్లో అయితే చేసేసుకోవచ్చు అనమాట. హెల్త్కి చాలా మంచిదండి. నచ్చితే ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.